ఈ రాత్రి ప్రతి సంఘంలో ప్రతి చోట ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే, ఈ రాత్రి చాలామంది ఆశపడేది ఏంటంటే వాగ్దానం. హల్లెలూయా. ప్రతి సంఘంలో ఈరోజు వాగ్దానాల కోసం చాలామంది ఆశ పెట్టి ప్రార్థన చేసుకొని ప్రార్థనాపూర్వకంగా వాగ్దానాలు ఈ రాత్రి నుంచి తీసుకుంటారు, రేపు కూడా తీసుకుంటారు, వాగ్దానాలు తీసుకుంటారు. హల్లెలూయా. అతి జాగ్రత్తగా వినాలి. దేవుడు అందరికీ వాగ్దానాలు ఇస్తాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ వాగ్దానాలు ఇస్తాడు. ఈ బైబిల్లో ఆది కాండం నుంచి చి-, ఆ ప్రకటన గ్రంథం చివరి దాకా అన్ని వాగ్దానాలే. హల్లెలూయా. అన్ని వాగ్దానాలే. హండ్రెడ్ పర్సెంట్ అందరికి వాగ్దానాలు ఇస్తాడు. ఈరోజు నీకు కూడా వాగ్దానం దేవుడిస్తాడు. అయితే విషయం ఏంటంటే, వాగ్దానాలు అందరికి ఇస్తాడు, కానీ అందరి జీవితాల్లో అవి నెరవేర్చబడవు. హల్లెలూయా. వాగ్దానాలు అందరికి ఇస్తాడు దేవుడు, కానీ అందరికి నెరవేర్చాడు దేవుడు. నీకు వాగ్దానం ఇచ్చింది నిజమే, కానీ ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు అనేది దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఈ మన ఈ వాక్యమైన తర్వాత వాగ్దానం తీసుకుంటావు. ఆ ఇచ్చిన వాగ్దానం దేవుడే నీకు ఇచ్చాడు. ఇచ్చిన వాగ్దానం నీ జీవితంలో ఎప్పుడు నెరవేరుస్తాడు, ఎలా నెరవేరుస్తాడు, అసలు ఆ వాగ్దానం నీ జీవితంలో ఎలా జరిగిద్ది అనేది దేవుడు ఈరోజు నీకు చెప్పటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటూ వచ్చినట్లయితే ఆది కాండం పన్నెండవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు చూసినట్లయితే దేవుడు అబ్రహాంకి వాగ్దానం ఇస్తున్నాడు. ఏమనంటే రెండు పన్నెండు రెండులో నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి,
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
గట్టిగా చెప్పలు కొడదాం. నిన్ను గొప్ప జనముగా చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నీ నామాన్ని గొప్ప చేస్తా, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఇది ఇవన్నీ వాగ్దానాలు అన్నట్టు. హల్లెలూయా. నువ్వు నువ్వు గొప్ప జనమైపోతావు అబ్రహాం అంటాడు. హల్లెలూయా. అసలు అబ్రహాం ఎవరు? ఒక సింపుల్ పర్సన్, ఒక విగ్రహాలు తయారు చేసుకునే కుటుంబంలో ఒక వ్యక్తి ఆయన. విగ్రహాలు చూసారా? ఎటు చెప్పాలి మీకు అర్థమయ్యే విధంగా అంటే, మా సైడ్ ఎక్కువ చూస్తూ ఉంటాను నేను.
ఒక పెద్ద షెడ్ ఉండిద్ది. షెడ్లో అంతా ఒక పరదాలు కడతారు. ఈ వినాయక చవితి రాకముందు ఆ మట్టి తీసుకొచ్చి, చెత్త తీసుకొచ్చి దాన్ని తయారు చేసి విగ్రహాలకి ఆ వినాయక చవితి వచ్చే ముందు దానికి రంగులేసి దాన్ని అమ్ముతా ఉంటారు. హల్లెలూయా. లేకపోతే మీకు ఇంకా అర్థమైంది చెప్పాలంటే ఆలగడ్డ వెళ్తే ఆ రాళ్ళు రోడ్డు సైడ్ రాళ్ళని చెక్కుతా ఉంటారు. వాళ్ళు బొమ్మలు చేసి దానికి రంగులు వేసేసి దాన్ని దేవుడిగా అమ్మేస్తూ ఉంటారు. ఇట్లా విగ్రహాలు తయారు చేసే ఒక వ్యక్తి ఆయన. హల్లెలూయా. ఆ యొక్క వంశంలో ఆ కుటుంబంలో పుట్టిన వ్యక్తి, ఒక సింపుల్ వ్యక్తి. ఆయనకి వాగ్దానం దేవుడిస్తుంది, గొప్ప జనము చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నీ పేరుని గొప్ప చేస్తా అని చెప్పినప్పుడు ఈ అబ్రహాము ఆ యొక్క వాగ్దానం పట్టుకొని ఆయన చేసిన మొదటి పని ఏంటంటే ఆ వాగ్దానం ప్రకారంగా తన జీవితాన్ని మార్చుకున్నాడు. హల్లెలూయా. ఆ వాగ్దానానికి అనుకూలంగా తను మారాడు. అక్కడ గొప్పోడు కావాలంటే మరి రాళ్ళు రాళ్ళు చెక్కుకుంటూ కూర్చుంటే గొప్పోడు కాడు కదా. విగ్రహాలు తయారు చేస్తా కూర్చుంటే గొప్పోడు కాలేడు కదా. కాబట్టి విగ్రహాలు చేసే పని ఆపేసేసి దేవుడు గొప్పోడు చేస్తానని చెప్పాడు కాబట్టి ఆ మాట కోసము తను చేసే ఆ విగ్రహాలు చేసే పని ఆపేసేసాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడాలంటే నువ్వు ఆ వాగ్దానానికి అనుకూలంగా నువ్వు మారాలి. హల్లెలూయా. నేను మారను, నేను ఇట్నే ఉన్నా అంటే నీకు ఎన్ని వాగ్దానాలు వచ్చినా ఆ వాగ్దానాలు వాగ్దానాలు ఉంటాయి కానీ ప్రాక్టికల్గా నీ లైఫ్లో అవి నెరవేర్చబడవు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు ఈ వాగ్దానాలు తీసుకుంటున్నాం, బాగానే ఉండి బైబిల్లో పెట్టుకుంటాం, అది అట్నే ఉండిపోయేది. నీ జీవితం మాత్రం ఏమి నీ జీవితాన్ని అది ప్రభావితం చేయదు. ఈ వాగ్దానము ఇది తీసుకుని వాగ్దానం తీసుకొని నువ్వు చదువుకొని దానికి స్పందించి నువ్వు దానికి వాగ్దానం అనుకూలంగా నువ్వు మారితే ఆటోమేటిక్గా వాగ్దానం నీలో క్రియ చేయటం ప్రారంభించబడింది. హల్లెలూయా. ఇక్కడ అబ్రహాముకు వచ్చి దేవుడు వాగ్దానం ఇవ్వగానే ఆ వాగ్దానం తీసుకొని గొప్ప జనం చేస్తావు ప్రభా, నా పేరు గొప్ప చేస్తావు, నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి విగ్రహాలు చెక్కుకుంటూ కూర్చోాలా. ఆ పని ఆపేసేసాడు. అక్కడ ఆపేసేసి ఏం చెప్పాడంటే దేవుడు చెప్పిన దానికోసం ఆయన తన లైఫ్ని మార్చుకున్నాడు అక్కడ. ఈరోజు నీకు వాగ్దానం కొద్ది కొన్ని గంటల్లో తీసుకోబోతున్నావు. వాగ్దానం చేతుల్లోకి వచ్చింది, దేవుడే ఇచ్చింది. అది ఇచ్చిన వాగ్దానం నీ లైఫ్ని కదిలించాలంటే ఆ వాగ్దానం ప్రకారం నువ్వు ఫస్ట్ కదలాలి. హల్లెలూయా. ఇక్కడ కనుక అబ్రాహాం కనుక అదే విగ్రహపరం చేసుకుంటూ కూర్చున్నట్లయితే గొప్ప జనం అయ్యేవాడు కాదు. ఇప్పుడు వాళ్ళ నా అమ్మ నాన్నతుంటే ఏం సమస్య ఉండొచ్చు కదా అక్కడే.
అక్కడే ఉంటే ఏమైందంటే వాళ్ళ అమ్మ నాన్న ఖచ్చితంగా ఆయన చేత విగ్రహాలు పని చేపిస్తారు. అందుకనే ఆ ఊరు, ఆ ప్లేసు, వారి తల్లిదండ్రులు, బంధువులను వదిలిపెట్టి పక్కకు రాగానే ఆయనకు ఒక పేరు పడిపోయింది. హల్లెలూయా. ఆయనకు ఒక ఒక పేరు ప్రపంచం ఇచ్చింది. అక్కడ ఉన్నప్పుడేమో ఈయనెవరు? తేరా కుమారుడు. హల్లెలూయా. విగ్రహాలు చేసే వ్యక్తి ఈయన. ఇక్కడ వాళ్ళ నాన్నగారు విగ్రహారాధికుడు కాబట్టి ఆటోమేటిక్ విగ్రహాలు చేసే వ్యక్తిని ఈయన కూడా ముద్ర పడిపోయింది. అప్పుడు ఆ ముద్ర అవన్నీ తొలగిపోవాలంటే, దేవుడిచ్చిన ముద్ర మీద పడాలంటే అవి కట్టయి పక్కకు రావాల్సి వచ్చింది. ఎప్పుడైతే తల్లిదండ్రుల్ని, ఆ వృత్తిని, ఆ దేశాన్ని వదిలి పక్కకు వచ్చాడో అందరు చెప్పుకుంటున్నారు దేవుడు పంపించిన వ్యక్తి. గట్టిగా చెప్పలు కూడదా? అంత అంతకుముందు ఆయన తేరా కుమారుడు, ఇప్పుడేమో దేవుడు కుమారుడు. ఈరోజు నీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చాలంటే నువ్వు ఖచ్చితంగా కొన్ని కొన్ని మార్చుకోవాలి. హల్లెలూయా. కొన్ని కొన్ని వదులుకోవాలి. ఇది నువ్వు ఖచ్చితంగా చేయకపోతే లాస్ట్ ఇయర్ లాగా ఈ సంవత్సరం నీ లైఫ్ అట్నే ఉండిద్ది. లాస్ట్ ఇయర్ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేవాళ్ళు లేదు, ఈ సంవత్సరం కూడా నెరవేర్చబడదు. హల్లెలూయా. రెండో విషయం చూద్దాం. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే అబ్రహాంతో, నిన్ను గొప్ప జనముగా చేస్తా, రెండోదిగా నీ నామాన్ని గొప్ప చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను గొప్ప జనముగా చేస్తా. ఏందంట? ఏంటిదంట? గొప్ప జనము అంటే పెద్ద వంశంగా చేస్తా నిన్ను. ఏమంటున్నాడు? గొప్ప జనం అంటే గొప్ప జనం అంటే గొప్ప జనాంగం అయిపోతావు నువ్వు. కొడుకే లేడు, పిల్లలే లేరు ఆయనకి. అటు చూస్తే భార్య గొడ్రాలు. దేవుడిచ్చిన వాగ్దానమేమో గొప్ప జనము చేస్తా. ఇటు చూస్తేనేమో తనకి తన భార్యకి పిల్లలు లేరు. పిల్లల కోసం వాళ్ళు ఎన్నో వైద్యాలు, నాటు వైద్యాలు చేయించుకుంటున్నారు, అటు ఇటు తిరిగారు, అందరూ పుడుతున్నారు. శారాకు మాత్రం అబ్రహాం మాత్రం పిల్లలు పుట్టట్లే. ఇప్పుడు దేవుడు వచ్చి డైరెక్ట్గా ఉంటున్నంటే నేను గొప్ప జనము చేస్తా అంటే నీకు జనం అంటే నీ కడుపులోంచి గొప్ప జనం వచ్చింది, నీ కడుపులోంచి జనం వస్తారు, ఆ జనం పెట్టి నీ గొప్పోడైపోతావు అంటే అబ్రహాము దాన్ని నమ్మల. హల్లెలూయా. నమ్మేదాకా అది నెరవేర్చబడల. అందుకని చూసుకోండి, మీరు ఎక్కడికి వస్తారంటే పదిహేను అధ్యాయంలో రెండవ వచనం చదవండి.
అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
ఏమంటున్నాడు? అబ్రహాం భయపడకు, నీకు నేను కేడముగా ఉంటాను, నీ బహుమానం అత్యధికం చేస్తా అన్నట్టంటే ఎందుకయ్యా బహుమానాలు, ఎందుకయ్యా కేడాలు? అసలు అసలుదే లేకపోతే అసలు ఏందంట? కింద కింద కిందకి రండి.
యెహోవా నాకేమి ఇచ్చిననేమి?
నాకేమిచ్చినేమి, నేను సంతానం లేని వాడిని కదా.
నేను సంతానము లేని వాడనై ఉన్నానే. దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త యగును కదా.
అబ్బా ఎంతలో మాట అన్నాడు. హల్లెలూయా. ఆడ దేవుడు ఏం చెప్పాడు? గొప్ప జనం చేస్తాను దేవుడు చెప్తుంటే ఈయనేమో ఏముందిలే ప్రభా, ఇంకేళ్ళే ప్రభా, నేను సంతానం లేని వాడిని అయిపోతున్నానే, నాకేమింత ఏం ఉపయోగంలే. ఎంత మాట డైరెక్ట్గా దేవుణ్ణి విమర్శిస్తున్నాడు. దేవుణ్ణి దేవుణ్ణి డైరెక్ట్గా దేవుడికి ఇచ్చిన దేవుడిచ్చిన వాగ్దానాన్ని పాయింట్అవుట్ చేస్తున్నాడు అక్కడ అబ్రహాం. నేను సంతానం లేని వాడిని అయిపోతున్నానే. దమస్ దమస్కు ఎలియాజరే,
నా ఇంటి ఆస్తికర్త యగును కదా.
ఈ దమస్కు ఎలియాజరు అంటే ఇంట్లో పనివాడు అన్నట్టు. హల్లెలూయా. ఇక పనివాడే కదా నాకు వారసుడిగా, నువ్వు బహుమానాలు ఎన్ని ఇచ్చినా వాడికి ఇవ్వాల్సిందే కానీ నాకు కొడుకు లేడు కదా అని అవిశ్వాసంగా ఆయన ఆలోచన చేశాడు. అందుకని ఆయన వాగ్దానం వాయిదా పడింది. హల్లెలూయా. ఈరోజు నీకు వాగ్దానం ఇచ్చిన ఆ వాగ్దానం చూసి నువ్వేం చేస్తున్నావంటే, వాగ్దానం అయితే బాగానే ఉంది కానీ నా జీవితం అట్లేదు కదా, హల్లెలూయా, ఇది ఎట్టా అని నువ్వు నీ స్థితి చూసుకొని నువ్వు ఆలోచిస్తున్నావు చూసావా? ఆ ఆలోచన నీలో ఉన్నంతసేపు నీ వాగ్దానం నెరవేర్చబడదు. మనం కొన్నిసార్లు దేవుణ్ణి నమ్మకపోతే, దేవుణ్ణి అంగీకరించకపోతే, ఆయన చేసే అద్భుతాన్ని మనం అంగీకరించకపోతే ఆయన చేయలేడు. అని నమ్మాలి అంతే. అసాధ్యాన్ని సాధ్యం చేసేవాడు అంతే. నా జీవితంలో జరిగిద్ది అని నువ్వు గుడ్డి నమ్మకం కొన్నిసార్లు పెట్టాలి అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు లోక సంబంధంగా ఆలోచన చేయకూడదు. దేవుడి వైపు ఆలోచన చేసి దేవుడు చెప్పిన మాట ప్రకారం గట్టిగా నమ్మాలి అంతే. అక్కడ ఇక్కడ అబ్రహాము అవిశ్వాసంగా ఆలోచిస్తూ అటు శారా అవిశ్వాసంగా ఆలోచిస్తుంటే దేవుడు చాలా బాధపడతా వస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు వాగ్దానాలు నెరవేర్చబడ కారణంటే ఇవే. ఇటు అవిశ్వాసంగా అబ్రహాం బతుకుతున్నాడు, ఇటు శారాయి కూడా అవిశ్వాసంగా హాగర్ ద్వారా పిల్లలు కనమని చెప్పింది. చివరికి హాగర్ ద్వారా ఇస్మాయిల్ కనేసేసాడు. దేవుడు అన్నాడు, ఇస్మాయిల్ కాదు నీ కొడుకు, హాగర్ ద్వారా పుట్టేవాడు కాదు నీ కొడుకు, నీ భార్య శారా గర్భం నుంచి పుట్టేవాడే నీ కొడుకు, నీకు ఇచ్చిన మాట అది నేను అంటే ఒక్కసారి షాక్ అయిపోయాడు. ఈ విషయం శారాకి చెప్తే శారాయి ఆశ్చర్యపోయింది. నమ్మట్లే నమ్మట్లేదని దేవుడు బా చివరికి ఏం చేశాడంటే దేవుడే దిగి వచ్చాడు. గట్టిగా చెప్పలు కొడదాం. దేవుడే ఇంటికి వచ్చి, అబ్రామ్ వచ్చే సంవత్సరం ఏటికల్లా నీ నీ భార్య గర్భం తెరిచి, శారా గర్భం తెరిచి ఒక కొడుకునిస్తానంటే లోపల పక్క పక్క నవ్వుకుంటుందా. హల్లెలూయా. ముసల్దాన్ని నాకు బిడ్డలేంది, పిచ్చి ఆలోచనలు కాబట్టి. హల్లెలూయా. దేవుడా చూడు ఎంత అవిశ్వాసంగా ఉందో చూడు ఆమె. అంత అవిశ్వాసం ఉంది కాబట్టి హాగర్ని పంపించి ఇస్మాయిల్ని కనిపించింది అన్నాడు. ఇక్కడ అవిశ్వాసం ఉంది కాబట్టి ఆమె ఏమంటుందంటే, ముసలిదాన్ని నాకు గర్భం అంటే వచ్చింది అంటే దేవుంటున్నాడు, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? అంటే ఇక్కడ ఈ మాట అర్థం ఎంత లోతుగా ఉందంటే, దేవుడు తలుసుకుంటే గర్భాన్ని ఏం చేశాడంటే ఆ ముసలి గర్భాన్ని తీసేసి కొత్త గర్భం ఇస్తాడు. దేవుడు తలుసుకుంటే ముసలి గర్భాన్ని క్లీన్ చేసేసి అక్కడ యవ్వన గర్భం ఇస్తాడు. నీ అవయవాల్లో లోపాలను దేవుడు సరిచేసి నీకు నూతన అవయవాలను ఇస్తాడు. పాడైపోయిన నీ హృదయాన్ని దేవుని చేతిలో పెడితే నూతన హృదయంగా మారుస్తాడు. నీలో ఉన్న వ్యసనాలు, నీలో ఉన్న బలహీనతలను దేవుడి చేతిలో పెడితే దేవుడు నూతనంగా మారుస్తాడు. నీకు ఆ నమ్మకం ఉండాలి ఫస్ట్. నీకు నీ పాడైపోయిన జీవితం, విలువలేని జీవితాన్ని, ఎన్నికలేని జీవితాన్ని ఆయన చేతిలో పెట్టితే, నమ్మి పెడితే ఆయన ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చి తీరుతాడు. ఎందుకంటే ఆయన నమ్మే వాళ్ళ జీవితాల్లో అసాధ్యమేది ఏది ఉండదు.